ఆరుగాలం శ్రమించి పండించిన ధాన్యాన్ని అమ్ముకోలేక రైతులు కన్నీటి పర్వతమవుతున్నారు. పంట పండించడం ఒక ఎత్తు అయితే పండించిన పంటను అమ్ముకోవడం మరో ఎత్తుగా మారింది. అకాల వర్షాలతో ఆగమాగమవుతున్న రైతుల చుట్టూ దళారులు చేరి అందిన కాడికి దండి కోరుతున్నారు. తరుగు పేరుతో మిల్లర్లు అందిన కాడికి కోత పెడుతున్నారు. ఐకేపీ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్న రైతన్నల దైన్య స్థితిని ఎవరూ పట్టించుకోవడం లేదు. అడిగే నాదుడు లేక రైతన్నలను అడ్డంగా దోచుకుంటున్నారు దళారులు. రైతన్నల దయనీయమైన పరిస్థితులపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో అన్నదాతల పరిస్థితి ఆగమగోచరంగా తయారైంది. ఏదైతే రబీ సీజన్లో ధాన్యం విక్రయ కేంద్రాల వద్ద అరిగోసపడుతున్నారు. అకాల వర్షాలతోటి అతలాకుతలమవుతున్న రైతాంగానికి ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందనేది ప్రస్తుతం రైతులు ఆగ్రహ విషయాలు వ్యక్తం చేస్తున్నారు. లక్షలాది ఎకరాల్లో సాగు చేసిన యాసంగి పంట చేతికొచ్చి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తరలిస్తే కొనుగోలు కేంద్రాల వద్ద సక్రమైన ఏర్పాటు లేక, బస్తాలు లేక, అధికారులు పట్టించుకోక తాము రోడ్డున పడ్డామంటూ మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా ధైర్యం చేసి మిల్లర్ల దగ్గరికి పోతే గత ఖరీఫ్ సీజన్లో ఉన్న ధరకు పూర్తిగా దిగజారి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల రూపాయలకు క్వింటాల్ అమ్ముకునే పరిస్థితి దాపురించిందంటూ కన్నీళ్ళ పర్యంతం అవుతున్నారు. గత ఖరీఫ్ సీజన్లో ధాన్యాన్ని ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందలు కొనుగోలు చేసిన మిల్లర్లు ప్రస్తుతానికి యాసంగి ఒక్కసారిగా అకాల వర్షాలు రావడం, రైతులలో కొంత ఒత్తిడి తీసుకురావడంతో కేవలం పదిహేడు వందల రూపాయలకు పద్దెనిమిది వందల రూపాయలకే క్వింటాలు అమ్ముతే అమ్మండి, లేకపోతే లేదంటూ కరాఖండిగా తెలియజెప్పేస్తున్నారు. జిల్లాలలో పర్యవేక్షించాల్సిన అధికారులు తమకేమీ పట్టణాలుగా వ్యవహరిస్తుండటంతో రైతులు ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. కనీసం పెట్టిన పెట్టుబడులు కూడా వస్తాయో రావో అనే ఒక మనోవేదన మాత్రం గురవుతున్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఖరీఫ్ సీజన్లో తొంభై శాతం వరకు సన్న ధాన్యానికి బోనస్ ఇచ్చే నేపథ్యంతో రబీ సీజన్లో కూడా రైతులు సన్నధాన్యాన్ని పండించారు. తీరా ధాన్యం చేతికి వచ్చిన తర్వాత విక్రయించాలంటే ఐకేపీ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఐకేపీ కేంద్రాల్లో గతంలో తరహాలోనే ఈసారి కూడా సరైన ఏర్పాట్లు లేకపోవటం, పట్టించుకోకపోవటం, మిల్లర్లు పూర్తి మిలాఖత్ కావటం, ఏదైతే రబీ ధాన్యం ఏదైతే మిల్లింగ్ ఉందో, ఆ కస్టమ్స్ మిల్లింగ్ ఏదైతే ఉందో దాంట్లో నూక శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి తరిగిస్తేనే తరలించండి, లేకపోతే మేము ధాన్యం తీసుకోమంటూ మిల్లర్లు బాహాటంగా రైతులకు విషయం చెప్పడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఒక్కొక్క క్వింటాలకు ఐదు నుంచి పది కిలోలు తరుగు తీస్తేనే మా మిల్లుకి మీ ధాన్యం తీసుకురండి, లేకపోతే మేము ధాన్యాన్ని దించుకోమంటూ తేల్చి చెప్పడంతో రవాణా ఖర్చులు ఎవరు పెట్టుకోవాలి, లేదా తీసుకొచ్చిన ధాన్యాన్ని మళ్ళీ తిరిగి ఎక్కడ తీసుకురావాలంటూ రైతులు లబోదిబోమంటున్న సంబంధిత అధికారులు కానీ, సంబంధిత ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గరికి వచ్చి దగా పడుతున్న రైతులకు ధైర్యం చెప్పే పరిస్థితి కానరావటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్న స్థానిక ఎమ్మెల్యేగా కేవలం ఐకేపీ కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడమా, లేదా సన్న బియ్యం బువ్వ బాగుందా బాగోలేదంటూ లబ్ధిదారుల ఇళ్లపై ఒక బువ్వ తిని ముద్ద తిని ఫోటోలో ఫోజులు ఇచ్చి తమ పని అయిపోయిందంటూ చేతులు దులుపుకుంటున్నారు తప్ప, ఏదైతే మీరు తినే బువ్వ పండించే రైతులు బుగ్గిపాలవుతున్నారు, కండ్ల ముందే పండించిన ధాన్యం అమ్మలేక అకాల వర్షాలకు పూర్తిగా తడిసిపోవడంతో తడిసిన ధాన్యం కొంటారో కొనలేదని ఒక ఆదో ఆందోళనతోటి నరకయాతన అనుభవిస్తున్నారు. ఏ గ్రామంలో చూసినా, ఎమ్మెల్యేల స్వగ్రామాలు చూసినా, మంత్రుల స్వగ్రామాలు చూసినా, సాక్షాత్తు ముఖ్యమంత్రి జిల్లాలో చూసినా, ఎక్కడ చూసినా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు దగా పడుతున్నారని చెప్పవచ్చు. ఏదైతే మిల్లర్లు లేదా మధ్యలో ఉన్న బ్రోకర్లు అడ్డికి పావుసేరు, కొంతమంది వ్యాపారులు ఘోరాతి ఘోరంగా వర్షాలు వస్తున్నాయి, ధాన్యం తెలిస్తే తిరిగి కొనుగోలు చేయలేరు, మీరు ఎంతో కొంత అమ్ముకుంటే అమ్ముకోండి లేకపోతే అంటూ గ్రామాలలో దళారుల వ్యవస్థతోటి పూర్తిగా రైతులు దిగాలు పడుతున్నారు. ఏదైతే రైతులను ఆదుకుంటాం, బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామంటూ ప్రకటనలు చేస్తూ స్టేజీలకు ఎక్కి మాట్లాడే ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రస్తుతం రబీ సీజన్లో దగా పడుతున్న రైతులకు ఎందుకు ధైర్యం చెప్పలేకపోతున్నారు? ఏ గ్రామంలో చూసినా అదే పరిస్థితి. ఏ ఎమ్మెల్యే నియోజకవర్గం చూసినా, ఏ ఎమ్మెల్యే సొంతూరు చూసినా, మంత్రుల సొంత గ్రామాలు చూసినా కూడా ఐకేపీ కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు లేక ధాన్యం కాంటా కాక రోడ్ల మీద పెట్టుకొని లేదా ఐకేపీ కేంద్రాల వద్ద కాపలా కాస్తూ ఒక్కొక్క రైతు తమ ధాన్యాన్ని అమ్మాలంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి. ఎందుకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి? ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదు? సంబంధిత ఎమ్మెల్యేలు, మంత్రులు ఎందుకు ఈ విషయంలో రివ్యూ చేయటం లేదు? ఒక్కొక్క జిల్లాలో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నా, అధికారులు ఐఏఎస్ I IAS అధికారులు ఒక నలుగురు ఐదుగురు జిల్లాకున్నా ఎందుకు ధాన్యం కొనుగోలు కేంద్రాలలో వ్యవస్థని స్పీడప్ చేయట్లేదు? మిల్లర్లు ఒక పక్క, రవాణా సంబంధించిన లారీ యజమానులు ఒక పక్క, ఐకేపీ కేంద్రాల్లో దగ, ఎక్కడికక్కడ రైతు ఒక్కొక్క క్వింటాల్కి ఐదు నుంచి పదిహేను కిలోల వరకు నష్టపోతున్న సంబంధిత కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రైతులు అరిగోసపడుతున్నా ఆ వైపు కూడా కన్నెత్తి చూడటం లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందాల పోటీల రివ్యూలు పక్కకు పెట్టి, ఇతరత్ర సమస్యలు పక్కన పెట్టి క్షేత్రస్థాయిలలో ఇబ్బందులు పడుతున్న, కన్నీటి పర్యంతమవుతున్న రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.